రోజు మా నానమ్మ ఆవకాయ పెడుతున్నారు. ఇప్పుడు ఆ ప్రాసెస్ మీకు చూపిస్తాను.
ఒక
ఒక చెంచా పసుపు వేయాలి. ముందుగా ఒక చెంచా పసుపు వేయాలి. 2 గరిటెలు ఆయిల్ వేయాలి.
ఆయిల్, పచ్చి ఆయిల్
పచ్చి ఆయిల్
వేసి కలపాలి.
వేసి కలపాలి. ముక్కలకు మొత్తం ఆయిల్ అంటుకునేటట్టు కలపాలి. ఇలా కలిపితే ముక్కలు ఎప్పుడూ మెత్తపడకుండా ఉంటాయి, గట్టిగా ఉంటాయి. మామిడికాయలు కొలుచుకున్న గిన్నెలోనే హాఫ్ గిన్నె కారం వేసుకోవాలి. అదే గిన్నెతో హాఫ్ గిన్నె సాల్ట్ వేయాలి.
Stone salt, stone salt.
Stone salt వేయాలి. కొద్దిగా ఉప్పు ఉంచుకోవాలి. మూడవ రోజు తక్కువైతే కలుపుకోవచ్చు. మెంతి పొడి ఒక గరిటె వేయాలి. మామిడికాయలు కొలుచుకునే గిన్నెతోనే కాలు భాగం ఆవు పిండి వేసుకోవాలి.
ఆవు పిండి.
దాంట్లో కూడా వెల్లుల్లిపాయలు హాఫ్ గిన్నె వేసుకోవాలి. అవన్నీ బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు కూడా కలుపుకోవాలి. ఒక గిన్నెలోకి ఆయిల్ వేసుకొని ముక్కలు తడుపుతూ
కారం.
గిన్నెలోకి వేయాలి.
వేరొక గిన్నెలోకి వేయాలి.
ఎంత తగిలాడే ఆయిల్ పోసాడు.
మనము
లోపలికి ఆయిల్ గిట్ట.
ముందుగా పసుపు ఆయిల్ కలిపి పెట్టుకున్న మామిడికాయలను నూనెలోకి అద్ది కారంలోకి వేయాలి. ఇందాక చెప్పిన దాంట్లోకి వేయాలి. అలా అద్దు ముంచి వేయాలి.
ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి.
ఫోన్ చేయలేదు, చేసిందా?
ముక్కలన్నీ ఆయిల్లో ముంచినాక దాంట్లోకి వేసేసుకున్నాం. ఇప్పుడు బాగా కలపాలి.
ఆడపుట్టు పుట్టింటే అట్లా చేయదు. అంత ఏం చేస్తాం మరి? పెంచే తండ్రిని చెప్తే సరిపోతుంది. మధ్యలో పెంచేది అయ్యవారి బిడ్డలు అట్లా పెంచేది ఉండదు.
బాగా కలుపుకోవాలి. ముక్కలు బాగా కలుపుకోవాలి.
లేదు, మందు కూడా తప్పు ఉంటుంది. మంది ఎప్పటికీ సక్సెస్ లేదు, ఎటువంటి సక్సెస్ లేదు. అది ఎందుకో పడుకోపోతే తిట్టమన్నా కనీసం అందుకే కానీ క్యాండిడేట్ కానీ తెలుసులే కానీ అసలు అది పెళ్లికే అనర్హుడు అంటే కానీ పెళ్లి చేయకుండా ఉండాల్సింది దానికి. ఏం చేస్తాము, మోసపోయినాము.
మా నాన్నమ్మ చూడండి ఆవకాయ పెడుతుంది. అక్కడ మా అన్నయ్య చూస్తున్నాడు. చూడండి ఆవకాయ. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి.
అసలు వాళ్ళు ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి లేదా?
ఇందాక మనము ముక్కలు అద్ది వేసిన ఆయిలే వేసుకోవచ్చు.
అవునయ్యా, టీచర్ చేసినాడు, భయం ఉండాలి కొంచెం.
బాగా కలపాలి. కొద్దిగా ఇంగువ వేయాలి.
ఏ సబ్జెక్ట్ అది?
ఆ ఇంగువ కూడా బాగా కలుపుకోవాలి.
రెండు రెండు పేపర్లు ఉంటాయి కదా, ఇద్దరు అట్లే చేసినారు. ఒకటేనా?
బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు మూడో తేదీ నుంచి స్టార్ట్ అవుతుందండి కదా. సార్, ఇంకా ఇప్పుడు 40 మంది 60,000 వచ్చాయి కదా.
కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తాన మాట మీద నిలబడుతున్నారు.
ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి.
మరి అదొకటి చాలా గవర్నమెంట్ నిలబడేసి అదొకటి సక్సెస్ అయితే ఇంకా ప్రతి ఒక్కరు ఎలక్షన్ ఇంకా.
బాగా మిక్స్ చేయాలి.
ఏముంది, వేల కోట్లు అమరావతికి ఖర్చు పెడుతున్నా అంటే ఏముంది?
ఇలా బాగా కలుపుకోవాలి. అంతేనండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఆవకాయ. ఇది మా నాన్నమ్మ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పండి. Bye bye.